హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మొదటి ఆషాఢ మంగళవారం. ఆషాఢ మంగళవారాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఆషాఢ మంగళవారం రోజున పసుపును అక్కడ రాస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ భర్త కోట్లు సంపాదిస్తాడు. ఆషాఢ మంగళవారం రోజున ఆడవారు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని పండితులు చెబుతున్నారు. ఆడవారు పసుపును ఒకచోట రాయడం వల్ల మీ ఇల్లు డబ్బులతో నిండిపోతుందని, మీ చేతికి ఆధిపత్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. మన హిందువులు పసుపును చాలా పవిత్రంగా భావిస్తారు. పసుపు మంచి సువాసనను కలిగి ఉంటుంది. అలాగే పసుపు మనను రోగాల బారిన పడకుండా కాపాడుతుంది. అన్ని శుభకార్యాలలోనూ పసుపును వాడుతాము. పసుపు గణపతి, పసుపు గౌరిని తయారు చేసి పూజలు చేస్తాము. కూరకు రంగు వచ్చేలాగా చేసేది పసుపే. వంటలలో, పూజలలో పసుపు ప్రధాన స్థానాన్ని పొందింది. మరి అలాంటి పసుపును రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు ఎక్కడ రాయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది భార్యలు తన భర్త సంపాదన మిగలటం లేదని, భర్త సంపాదన పెరగడం లేదని బాధపడిపోతూ ఉంటారు. పిల్లల కోసం, ఇంటి అవసరాల కోసం డబ్బు బాగా ఖర్చవుతుంది. ఇలా చాలా రకాలుగా ఇంటిలో డబ్బు ఉండడం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఆషాఢ మంగళవారం పసుపుతో ఒక పరిహారం చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, మీ ఇంటిలో ఎప్పుడూ చూడనంత డబ్బు ఉంటుంది. మీ ఖర్చులు తగ్గి సంపాదన పెరగాలంటే రేపు ఆషాఢ మంగళవారం ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక ఋషికి కూడా తెలియని జ్ఞానాన్ని ఒక పని మనిషి ఎలా సంపాదించిందో తెలిపే కథను విందాం. అనేక సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి చాలించుకొని తన స్వస్థలానికి బయలుదేరాడు. అలా నడుస్తూ నడుస్తూ ఒక గ్రామం చేరుకున్నాడు. బాగా అలసిపోయిన ఆ ఋషి ఇక ఇంటి ఖాళీ అరుగు చూసి సంతోషించాడు. ఆ అరుగు మీద తోలుపరిచి చతికిన పడ్డాడు. కాసేపటికి అటువైపుగా ఒక శవం ఊరేగింపు జరుగుతుంది. ఇంట్లోని యజమానురాలు దొడ్లోని పనిచేసుకుంటున్న పని పిల్లకు కేక వేసింది. ఒసేయ్, మన ఇంటి మీదుగా ఏదో శవం ఊరేగుతుంది. ఆ చనిపోయిన వాడు స్వర్గానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా చూసి చెప్పవే అని అడిగింది. పనిపిల్ల బయటకు వచ్చి చూసి నేరుగా నరకానికి వెళ్తున్నాడు అని చెప్పి లోనికి వెళ్ళిపోయింది.
ఋషి ఆశ్చర్యపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి నేరుగా నరకానికే వెళ్తున్నాడని ఆ పనిపిల్ల ఎలా చెప్పగలిగిందబ్బా అని ఆలోచిస్తూ నిద్రకు ఉపక్రమించాడు. కాసేపటికి అటువైపుగా మరో శవం ఊరేగింపు జరిగింది. మళ్ళీ ఇంట్లోని యజమానురాలు లోపటి నుంచి పనిపిల్లను పిలిచి శవాన్ని చూసి ఆ మనిషి స్వర్గానికి వెళ్తున్నాడా నరకానికి వెళ్తాడో తెలుసుకుని చెప్పమంది. పనిపిల్ల బయటకు వచ్చి చూసి, అమ్మాయి, మనిషి కూడా నరకానికి వెళ్తాడని చెప్పి లోనికి వెళ్ళిపోయింది. ఋషి ఈసారి మరింత ఆశ్చర్యపోయాడు. మనిషి మరణానంతరం పోయేది శ్మశానానికి, ఆ తర్వాత ఎక్కడికి పోతాడో సమాధానం తెలియకనే కదా ఋషులు తపస్సు చేస్తారు. తన తపస్సులు చేశాడు, అయితే తనకింతవరకు సమాధానం దొరకలేదు. ఈ పనిపిల్ల అంత జటిలమైన ప్రశ్నకు అతి సునాయాసంగా బదులు చెప్పిందే, అంతుపట్టలేదే అని అనుకుంటూ ఉండగా మళ్ళీ ఇంకొక శవం ఊరేగుతుంది. ఈసారి పనిపిల్ల ఏం సమాధానం చెబుతుందో చూద్దామని ఋషి ఆతృతగా లేచి కూర్చున్నాడు. ఎప్పటిలాగా ఇంటి యజమాని పనిపిల్లను అడిగింది. పనిపిల్ల బయటకు వచ్చి చూసి, అమ్మా, ఈ మనిషి స్వర్గానికి వెళ్తున్నాడమ్మా అని సంతోషంగా పలికి వెనక్కు వెళ్ళిపోయింది. ఇక ఋషి జుట్టు పీక్కోవడం ప్రారంభించాడు. పనిపిల్లకేసి చూసి పిలిచి, తల్లి, నేను ఎన్నాళ్ళో కొండల్లో కోనల్లో తపస్సు చేశాను, ఏదో సాధించాను అనుకున్నాను. అయితే ఇందాక ఇటువైపు 3 శవాలు శ్మశానం వైపుకు ఊరేగడం చూశాను. ఆ మరణించిన వ్యక్తులు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అనే ప్రశ్న నా మదిలో తట్టనే లేదు కదా. వాళ్ళలో మొదటి ఇద్దరు నరకానికి, మూడో వ్యక్తి స్వర్గానికి వెళ్తారని నా ఊహ కూడా అందని ఈ విషయాన్ని నువ్వు అతి సులువుగా చెప్పావు. ఏమిటి నీ శక్తి? నువ్వు సామాన్యురాలివా కనిపించినా నీలో ఏదో అపూర్వ జ్ఞానం దాగి ఉంది. దయతో నాకు చెప్పు, నా సందేహాన్ని తీర్చు అని ప్రాధేయపడి అడిగాడు. అప్పుడు పనిపిల్ల ఋషిని చూసి చిరునవ్వు నవ్వి, స్వామి, నా దగ్గర అట్లాంటి శక్తులేమీ లేవు. ఆ చచ్చిపోయిన వాళ్ళను నువ్వు చూశావు కదా. మొదటి శవాన్ని నలుగురే నలుగురు మోస్తే ఒక్కడే ఒకడు డప్పు వాయిస్తూ పరుగు పరుగున శ్మశానానికి తీసుకువెళ్లారు. ఆ రెండో శవం కూడా అదే వరుస. ఆ ఇద్దరు ఎంత చెడ్డవాళ్ళు కాకపోతే శవాల వెనుక ఒక్కడైనా నడవలేదు. అదే ఆ మూడో శవం ఊరేగింపు చూశావా? పూలపాడి కట్టి దండలు వేసి అంతమంది జనం ఆ మనిషిని శ్మశానానికి తీసుకువెళ్లారు. అతడు మంచి మనిషి కాబట్టే అంతమంది వచ్చారు. చెడ్డవారు అయితే నరకానికి వెళ్తారు, మంచివాళ్ళు స్వర్గానికి వెళ్తారు. మీకు తెలియదా ఈ విషయాన్ని నేను చెప్పాను అని కిలకిలా నవ్వి లోనికి వెళ్ళిపోయింది.
ఇక వీడియోలోకి వస్తే రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు ఇంటిని చక్కగా శుభ్రం చేసి స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపును మీ ముఖానికి రాసుకోండి. ముఖానికి రాసుకోకపోయినా పర్వాలేదు, మీరు నుదుటిపై బొట్టు పెట్టుకుంటారు కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా పసుపును రాయాలి. ఇలా పసుపును రాయటం వల్ల మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. దీంతో మీరు దీర్ఘ సుమంగళి యోగాన్ని సిద్ధింప చేసుకుంటారు. ఇక మీ భర్త సంపాదన పెరిగి కోట్లు సంపాదించాలంటే రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు పసుపును ఇప్పుడు మనం చెప్పుకోబోయే చోట రాయాలి. ముందుగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని లక్ష్మీదేవి పటాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో పసుపు వేసి అందులో కర్పూరం పొడిని కూడా వేయాలి. పచ్చ కర్పూరమైనా పర్వాలేదు, మామూలు కర్పూరమైనా పర్వాలేదు. ఏ పొడి వేసినా పసుపుతో కలిపి పొడి వేయాలి. ఆ తర్వాత అందులో రోజ్ వాటర్ను కానీ అత్తరును కానీ వేసి బాగా కలపాలి. పేస్టులాగా అయిన తర్వాత ఆ పసుపు గిన్నెను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేయాలి. ధూపం హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఆ పేపర్పై లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన పసుపుతో స్క్వేర్ షేప్లో ఒక బాక్సును గీయాలి. ఆ తర్వాత డైమండ్ షేప్ గీయండి. మొత్తం పసుపుతోనే గీయాలి. దీనిని అష్టలక్ష్మి గుర్తు అని అంటారు. ఈ గుర్తును పసుపుతో గీసి మధ్యలో కుంకుమతో బెట్టు పెట్టాలి. అష్టలక్ష్మిల మధ్య విష్ణువు ఉన్నట్లు ఈ గుర్తును పేపర్పై వేసి మీ భర్త పర్సులో పెట్టండి. మీ భర్త పర్సులో ఈ పేపర్ని పెట్టే ముందు ఈ పేపర్ను లక్ష్మీదేవి పాదాల ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ను మీ భర్త పర్సులో పెట్టండి. ఈ అష్టలక్ష్మి గుర్తును పర్సులో పెట్టుకోవడం వల్ల మీ భర్త సంపాదన క్రమం క్రమంగా పెరుగుతుంది. చాలా వరకు ఈ పరిహారం ఎవరికీ తెలియదు. ఈ గుర్తు వేసిన పేపర్ను ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా మీ పర్సులో ఉంచుకోవచ్చు. ఇది మీ పర్సులో ఉండడం వలన మీకు 8 దిక్కుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. కేవలం భర్త పర్సులోనే కాకుండా మీ పర్సులో కూడా ఈ గుర్తు వేసిన పేపర్ను పెట్టుకోవచ్చు. మీ పిల్లలు జాబ్ చేస్తున్నట్లు అయితే వారి పర్సులో కూడా ఈ పేపర్ను పెట్టండి. మీ పిల్లల పర్సులో పసుపుతో వేసిన ఈ అష్టలక్ష్మి గుర్తు పేపర్ను పెట్టడం వల్ల వారు సంపాదించే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఒకవేళ ఈ పేపర్ చిరిగిపోతే అప్పుడు ఆ పేపర్ని తీసి పారే నీటిలో అంటే కాలువలో, చెరువుల్లో, నదిలో వేసేయండి. ఇలా రేపు ఆషాఢ మంగళవారం పసుపు పేపర్పై రాసి పర్సులో పెట్టుకుంటే మీరు లక్షలు కాదు కోట్లకు అధిపతిగా అవుతారు. ప్రతి ఒక్కరు కూడా రేపు ఆషాఢ మంగళవారం పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.
ఈ గుర్తుకు చాలా శక్తి ఉంది. లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి కూడా ఉంది. ఈ గుర్తును పసుపుతో వేసి పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కోటీశ్వరులుగా మారడం ఖాయం. ఇక చివరికి ఈ ఆషాఢ మంగళవారం రోజు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఆషాఢ మంగళవారం రోజు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా ఆషాఢ మంగళవారం కొత్త బట్టలు ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఈరోజు నూతన బట్టలు ధరించడం వల్ల అవి ఇతర కారణాల వల్ల ఏదోలా చిరిగిపోతాయి అని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం నూతన బట్టలను కొనుగోలు చేయడం, ధరించడం అపవిత్రంగా భావిస్తారు. ఆషాఢ మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్ లాంటివి అసలు చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఆషాఢ మంగళవారం మసాజ్ చేయించుకోవడం వల్ల తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక రకాల బాధలను అనుభవించవలసి ఉంటుంది. చివరికి ఇవి ప్రాణం మీదకు వచ్చే ప్రమాదముందని కూడా భావిస్తారు. హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు కూడా ఆషాఢ మంగళవారం చేయకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయించుకోవడం వల్ల వయస్సు తగ్గిపోతుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. ఆషాఢ మంగళవారం షేవింగ్ చేసుకోవడం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం కూడా ఉంది. శాస్త్రాల ప్రకారం ఆషాఢ మంగళవారం ఈ పనులు నిషిద్ధము. అంతేకాకుండా అపవాదుగా భావిస్తారు. శనితో సంబంధం ఉన్నందున ఆషాఢ మంగళవారం నూతన దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించకూడదు. నూతన బూట్లు వేసుకోవడం వల్ల గాయాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉందని విశ్వసిస్తూ ఉంటారు. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో మంటలు, దొంగతనం జరిగే ప్రమాదముందని భావిస్తున్నారు. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం కూడా ఉంది. ఆషాఢ మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండండి. లేకుంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా ఎవరితోనూ డబ్బులు లావాదేవీలు చేయకూడదు. దీనితో పాటు కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి. ఆషాఢ మంగళవారం లావాదేవీలు చేయటం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. నష్టాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయి నమ్ముతూ ఉంటారు. ఈ రోజున తీసుకున్న కష్టంగా మారుతుంది. డబ్బు తిరిగి పొందడం కష్టమవుతుంది. మీరు దీన్ని ఆషాఢ మంగళవారం బదులుగా బుధవారం చేయవచ్చు. ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా ఉత్తరము, పడమర, ఉత్తరం వైపు ప్రయాణించకూడదు.
ఇలా ప్రయాణం చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా గుర్తించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగుల దుస్తులను ధరించి నలుపుకు దూరంగా ఉండండి. ఇలా చేయటం వల్ల కుజదోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించడం వల్ల శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడు మధ్య శత్రు సంబంధం ఉంది. అలాగే ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు, ఇనుము, గాజులు, భూమి అలంకరణ వస్తువులను కొనుగోలు చేయకూడదు. అలా చేయడం అశుభం. వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కుటుంబం వృద్ధి, ఆరోగ్యంపై అనుకూల ప్రభావం ఉంటుందని నమ్ముతూ ఉంటారు. దీంతో పాటు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అదేవిధంగా ఆషాఢ మంగళవారం నాడు యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా ఉంది. కనుక ఆషాఢ మంగళవారం నాడు దూర ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణాలు చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్, జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.